ఈ వార్త వింటుంటే అది కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది. గతంలో ఏం జరిగిందంటే madhya pradesh హైకోర్టులో 6 మంది లేడీ జడ్జిలు ఉన్నారంట. వాళ్ళ పర్ఫార్మెన్స్ అప్ టు మార్క్ లేదు, పర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్పేసి 6 మంది జడ్జిలను, లేడీ జడ్జిలను పదవి నుంచి తీసేసిండ్రంట. అది సుమోటోగా సుప్రీంకోర్టు స్వీకరించి దాని మీద విచారణ జరిపిందంట. చివరికి అందులో నలుగురిని మళ్ళా madhya pradesh హైకోర్టు ఉద్యోగ బాధ్యతలోకి తీసుకున్నదంట. ఇద్దరిని మాత్రం తీసుకోలేదంట. ఆ ఇద్దరు సుప్రీంకోర్టు తలుపు తడితే అసలు ఏం జరిగిందని సుప్రీంకోర్టు విచారిస్తే ఆమె చెప్పిందంట, తనకి గర్భస్రావం అయ్యింది, తర్వాత తన సోదరుడికి క్యాన్సర్ సోకింది, ఆ బాధ్యతలు కూడా నేనే తీసుకోవాల్సి వచ్చింది, ఆ గర్భస్రావం జరగడం వలన నా హెల్త్ కూడా సరిగ్గా బాగాలేకున్నది, అట్లా కొన్ని పెండింగ్ కేసులు ఎక్కువ ఉన్నాయనైతే ఆన్సర్ చేసిందంట. దాని మీద ఇన్డెప్త్గా విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు చాలా ఘాటు వ్యాఖ్యలు అయితే ఇచ్చింది. మగాళ్ళకు కూడా ఋతుస్రావం ఉండాలి, అప్పుడే ఆడోళ్ళ బాధ్యత తెలుస్తుంది, ఆడోళ్ళ బాధ తెలుస్తుంది అని చెప్పేసి మనం కూడా చాలాసార్లు వింటుంటాం. ఇప్పటికీ ఓ డిమాండ్ అయితే ఉంది, లేడీస్కి ఈ ఋతుస్రావం అంటే మంత్ టైంలో లీవ్ ఇవ్వాలనేటువంటి డిమాండు చాలా రోజులుగా అయితే వినిపిస్తాం. ఎందుకంటే వాళ్ళ మెంటల్ స్టేటస్, మెంటల్ సిచ్యువేషన్ ఆ రోజు సరిగ్గా ఉండదు, అంత ఆందోళనకరంగా ఉంటుంది అన్నటువంటిది వాళ్ళు మహిళలు చెప్పేటువంటి మాట. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళని ప్రెషరైజ్డ్ పని చేయించడం అనేటువంటిది ఇంకొంచెం వాళ్ళని ఇబ్బంది పాలు చేసేటువంటిదే. సో దాని మీద చాలా రోజుల నుంచి డిమాండ్స్ కూడా ఉన్నాయి. కార్పొరేట్తో పాటు ప్రభుత్వంతో పాటు ప్రతి మహిళకి ఆ ఋతుస్రావం టైంలో లీవ్ మంజూరు చేయాలన్నటువంటిది, ఆమె మీద ప్రెషర్ పెట్టొద్దు అనేటువంటిది చాలామంది డిమాండ్ చేస్తున్నారు. చాలా రోజుల డిమాండ్ ఉంది. అట్లాంటి ఘాటు వ్యాఖ్యలే సుప్రీంకోర్టు కూడా చేసింది నిన్న. మగాళ్ళకి ఋతుస్రావం ఉంటే ఆడోళ్ళ బాధ తెలుస్తుంది, మగాడికి గర్భస్రావం అయితే ఆడది పడేటువంటి, ఆ మహిళ పడేటువంటి ఆవేదన, బాధ, ఆమె మానసిక ఒత్తిడి, ఆమె మానసిక ఆందోళన కూడా అర్థమవుతుంది. కేవలం ఆమె పనితీరు పేలవంగా ఉంది అని చెప్పేసి దాని రీజన్స్ ఏందో తెలుసుకోకుండా ఆమెని జాబ్ నుంచి లేదంటే విధుల నుంచి తొలగించడం అనేటువంటిది అన్యాయమైనటువంటిది అని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని అయితే ఓ సెన్సేషనల్ జడ్జిమెంట్ అయితే ఇచ్చింది. నిజంగానే అంటే ఆమె నిజంగా ఆమె పనితీరు పేలవంగా ఉంటే, పర్ఫార్మెన్స్ బాగాలేకుంటే తీసేయడం వేరు, నాన్ పర్ఫార్మెన్స్ కింద వాళ్ళని తీసేయాలి. కానీ దానికి రీజన్ కూడా, ఎందుకంటే కొన్నిసార్లు ఆమె మానసిక పరిస్థితి అంచనా వేయకుండా ఆమె పనితీరుని కూడా అంచనా వేయడం అనేటువంటిది రైట్ అయితే కాదు. అయితే ఇది అన్ని సందర్భాలు కూడా మ్యాచ్ అయితే కాదు. అంటే పని చేస్తలేరు అన్నంత మాత్రానే పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి పని చేస్తలేదంటే అది కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొన్ని మెడికల్ రీజన్స్ ఉన్నప్పుడు, టెక్నికల్ గా మెడికల్ రీజన్స్ ఉన్నప్పుడు కొన్నిట్లయితే ఇది నిజంగానే అప్లికబుల్ అయితే కాదు. పర్ఫార్మెన్స్ బాగాలేదని తీసేయడం అయితే న్యాయమైనటువంటిది కాదని దీని మీద సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేస్తూ మగాళ్ళకు కూడా ఋతుస్రావం ఉంటే ఇట్లాంటి బాధలు తెలుస్తుంది, ఆడోళ్ళ బాధలు తెలుస్తుంది అని అయితే సంచలన జడ్జిమెంట్ అయితే ఇచ్చింది.